అందరికీ జై భీమ్. నేను మీ రవిదేవ. ఎస్సీ వర్గీకరణ విషయంలో రాజ్యాంగ విరుద్ధంగా మందకృష్ణ చేస్తున్న ఉద్యమానికి మద్దతు తెలియజేస్తున్న ఆధిపత్య కుల స్వయం ప్రకటిత మేధావులారా, కొన్ని వేల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగాల కోసం, నియామకాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ మందకృష్ణ అనే వ్యక్తి వర్గీకరణ జరిగితేనే కానీ ఎటువంటి నియామకాలు చేయొద్దు, ఎటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వద్దు అని చెప్పి ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఈ స్వయం ప్రకటిత ఆధిపత్య కుల మేధావుల్లో నేను అడిగేది ఒకటి, కొన్ని వేల మంది ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటే మందకృష్ణ ఏమో ఉద్యోగ నియామకాలు చేయొద్దు అని అంటూ ఉంటే మీరందరూ కూడా అతనికి మద్దతు మద్దతు ఇవ్వడం ఎంతవరకు సమంజసము? ఇది mala మాదిగల మధ్య రిజర్వేషన్ల వర్గీకరణ సమస్య. ఈ సమస్యను ఈ రెండు వర్గాల వాళ్ళు చట్ట ప్రకారంగా, రాజ్యాంగబద్ధంగా వాళ్ళ సమస్యను వారు పరిష్కారం చేసుకుంటారు. మధ్యలో మీలాంటి వాళ్ళు మందకృష్ణకు మద్దతు ఇవ్వడం వల్ల కేవలం ఎస్సీ ఎస్సీ కులాలంటే యాభై తొమ్మిది కులాలే కాకుండా ఓసీ, బీసీ, ఎస్టీ, మైనార్టీలో ఉన్న నిరుపేద నిరుద్యోగులంతా కూడా ఈ వేళ చాలా తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. అనేక మంది నిరుద్యోగులు మాకు వయసు అయిపోతుంది, లేదా మేము ఇప్పటి వరకు ఈ ఉద్యోగాల కోసం మేము ప్రిపేర్ అయి ఉన్నాం, ప్రిపరేషన్ చేసుకుని ఉన్నాం, ఎప్పుడు వస్తుందో తెలీదు, ఎప్పుడు ఉద్యోగ నియామకాలు జరుగుతాయో లేదో తెలియదు, మాలాంటి పేదవాళ్ళు ఎంతకాలం ఇలాగ ఎదురు చూడాలి అని చాలా బాధపడుతూ ఉన్నారు. మీలాంటి స్వయం ప్రకటిత మేధావులు మందకృష్ణ లాంటి ఒక సంఘ విద్రోహికి మీరు మద్దతు ఇవ్వడం ద్వారా ఈవేళ కేవలం ఎస్సీ కులాల్లోని నిరుద్యోగులే కాకుండా అన్ని కులాలలో ఉన్న నిరుద్యోగులు, నిరుపేదలు, నిరుపేద విద్యార్థులు ఈవేళ చాలా నష్టపోతూ ఉన్నారు. ఇది మీకు సమంజసమా? అయినప్పటికీ కూడా మన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు తన మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టారు. పదహారు వేల ఉద్యోగాలు నియామకం చేస్తున్నాం, మెగా డిఎస్సి మేము నిర్వహిస్తున్నామని చెప్పి ఆయన ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మొట్టమొదటి సంతకం చేశారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. అయితే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆగస్టు నెలలో వచ్చింది వర్గీకరణ విషయంలో. కానీ మెగా డిఎస్సి మీద లోకేష్ గారు జూన్ నెలలోనే ఆయన సంతకం పెట్టడం జరిగింది. అంటే సుప్రీంకోర్టు తీర్పు కంటే ముందుగానే లోకేష్ గారు మెగా డిఎస్సి మీద సంతకం పెట్టారు. అంటే మెగా డిఎస్సికి సుప్రీంకోర్టు తీర్పుకి ఎటువంటి సంబంధం లేదు. సుప్రీంకోర్టు తీర్పు కంటే ముందుగానే మెగా డిఎస్సి మీద లోకేష్ గారు సంతకం పెట్టినప్పుడు మెగా డిఎస్సి సంతకం అయిన తర్వాత వచ్చిన సుప్రీంకోర్టు తీర్పు కోసం మెగా డిఎస్సిని ఆఫ్ చేయడం, నిలుపుదల చేయడం ఎంతవరకు సమంజసం? ఇవాళ కేవలం mala మాదిగలే కాకుండా ఎస్సీ కులంలోని యాభై తొమ్మిది కులాలే కాకుండా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కులాలలో ఓసీ, బీసీ, ఎస్టీ, మైనార్టీలు అన్ని కులాలలో ఉన్న మరి నిరుద్యోగులు, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఆ నియామకాల కోసం ఎదురు చేస్తున్న నిరుపేద విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు, నిరుద్యోగులు ఎన్నో ఆశలు పెట్టుకున్న ఈ మెగా డిఎస్సి వారు ఇలా నిలు నిలుపుదల చేయడం మందకృష్ణ డిమాండ్ వల్ల ఇది ఆలస్యం కావడంతో ఈ డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులంతా కూడా ఎంతో ఆందోళన చెందుతున్నారు, మానసిక వేదన పొందుతున్నారు. ఇందువల్ల నేను అడుగుతున్నా, అయ్యా ఆధిపత్య కుల స్వయం ప్రకటిత మేధావులారా, మందకృష్ణ చేస్తున్న ఈ రాజ్యాంగ విరుద్ధమైన ఈ ఎస్సీ వర్గీకరణ ఉద్యమానికి మీరు మద్దతు తెలిపి మీ మీ కులాలలో ఉన్న నిరుద్యోగులు, నిరుపేద విద్యార్థిని విద్యార్థుల యొక్క భవిష్యత్తుని నాశనం చేయొద్దు. ఇది mala మాదిగల మధ్య సమస్య, ఎస్సీ కులాలలోని యాభై తొమ్మిది కులాల సమస్య. ఈ సమస్యను మేము మేము చట్ట ప్రకారంగా రాజ్యాంగబద్ధంగా మేము తేల్చుకోవాల్సిన సమస్య ఇది. మధ్యలో మీకేంటి సమస్య? మీరు ఈ సమస్యలోకి వచ్చి మా భవిష్యత్తుని కాకుండా మీ కులాలలో ఉన్న నిరుద్యోగుల జీవితాలను, భవిష్యత్తును కూడా మీరు పాడు చేస్తూ ఉన్నారు.
దయచేసి మందకృష్ణ చేస్తున్న ఇటువంటి తప్పుడు ఉద్యమానికి, రాజ్యాంగ వ్యతిరేకమైన ఉద్యమానికి మీరు మద్దతు తెలపొద్దు, నిరుద్యోగుల జీవితాలు ఆటలు ఆడొద్దు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారికి కూడా నేను తెలియ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. లోకేష్ గారు, ఇది మీరు సంతకం పెట్టిన తర్వాత వచ్చింది సుప్రీంకోర్టు జడ్జిమెంట్. అంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి ముందే మీరు మెగా డిఎస్సి మీద సంతకం పెట్టారు. కాబట్టి మీరు ఏదైతే మీరు ఈ రాష్ట్రంలోని నిరుద్యోగుల కోసం మెగా డిఎస్సి నిర్వహించాలని ఒక గొప్ప సంకల్పంతో మీరు నిర్ణయం తీసుకున్నారు, మీరు అధికారంలోకి వస్తే మాకు ఉద్యోగ నియామకాలు జరిగితే మాకు ఉద్యోగం వస్తుంది అని నమ్మకంతో ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు, యువతి యువకులు మీకు ఏ నమ్మకంతో అయితే మీకు ఓటు వేశారో ఆ నమ్మకాన్ని మీరు పాడు చేసుకోవద్దు. మెగా డిఎస్సిని మీరు నిలుపుదల చేయవద్దు. వెంటనే మెగా డిఎస్సిని మీరు నిర్వహించండి. మీ మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న యువతి యువకులు, నిరుద్యోగులు పెట్టుకున్న నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా వెంటనే మెగా డిఎస్సిని మీరు నిర్వహించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై భీమ్, జై భారత్.